Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు నుండి ఆయన స్టోరీని ఆయన పర్మిషన్ లేకుండా మరే ఇతర యూట్యూబ్ ఛానల్లో కానీ సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీలు లేదు. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి ఎవరు కూడా అలాంటి పనులు చేయకండి. అలాగే ఈ స్టోరీ వింటున్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ స్టోరీనే కాదు, అరవింద నేత్ర కానీ ఆయనకు సంబంధించిన ఏ స్టోరీ అయినా కూడా మీరు మరే ఛానల్లోనైనా వింటుండడం కానీ చదవడం కానీ చేసినట్లయితే దయచేసి నాకు ఇన్ఫామ్ చేయండి. నేను వెంటనే రైటర్ గారికి మెసేజ్ చేస్తాను, ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. అలాగే ఫ్రెండ్స్, స్టోరీస్ని రైటర్స్ పర్మిషన్ తీసుకోకుండా కాపీ చేస్తున్న ఛానల్స్కి వ్యూస్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ చాలా ఎక్కువ ఉన్నాయి కానీ అండి, కానీ నేను మాత్రం ఆయన పర్మిషన్ తీసుకొని తన ఇష్ట ప్రకారంగానే స్టోరీస్ అప్లోడ్ చేస్తున్నాను. కానీ మన ఛానల్కి వ్యూస్ చాలా తక్కువ ఉన్నాయి. దయచేసి స్టోరీని సపోర్ట్ చేయండి, ఛానల్ని. అలానే మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, ఇంకెవరికైనా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం ఎనభై ఐదవ భాగం. ఇదేంటి ఇలా చూస్తుంది అనుకుని, అమ్మా నేను మళ్ళీ కాల్ చేస్తా అని చెప్పి ఫోన్ పెట్టేసి అమృత దగ్గరికి వెళ్ళాడు అర్జున్. అబ్బా, కనీసం ఇక్కడ పనిచేసే వాళ్ళైనా కనిపిస్తే బాగుండు అనుకుంటూ అటూ ఇటూ కళ్ళు మాత్రం తిప్పి చూస్తుంటే మధ్యలో అడ్డంగా నిలబడ్డాడు అర్జున్. తన ఫేస్ చూడకుండానే విసుగ్గా అడ్డుగా ఉన్న అర్జున్ నడుం పట్టుకుని చేత్తో నెట్టేస్తూ, అబ్బా ఏంటిది ఇలా అడ్డమొచ్చింది అనుకుంటూ తలపైకెత్తిన అమృతకి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని తన వైపే సీరియస్గా చూస్తున్న అర్జున్ని చూడగానే ఫేక్ నవ్వు నవ్వుతూ, నువ్వా, నువ్వేంటిక్కడా? అది నేను అడగాలి. ట్రయల్ రూమ్లో నుండి బయటికి రాకుండా దొంగలా తొంగి తొంగి చూస్తున్నావేంటి? ఎవర్రా దొంగ? నువ్వే. అలా తొంగి తొంగి చూస్తే దొంగని అనుకుంటారు. అసలు బయటికి రాకుండా ఇంతసేపు అక్కడేం చేస్తున్నావు? అంటే అది బ్యాక్ సైడ్ జిప్ అందట్లేదు, ఎవరైనా కనిపిస్తున్నారేమోనని చూస్తున్నా. కళ్ళతోనే ఒకసారి చుట్టూ చూసి, ఇక్కడెవరూ లేరు, నేను తప్ప. అదేంటి ఎవరో ఒకరు లేకుండా ఎందుకుంటారు? ఎందుకంటే నువ్వు ఇంత పొద్దున్నే దిగబడితే ఇక్కడెవరుంటారే? ఓ అదా, మరిప్పుడెలా, నాకు జిప్ అందట్లేదు అని దిగాలుగా ముఖం పెట్టుకోగానే నవ్వుకుని కొద్దిగా ఓపెన్ చేస్తున్న డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చేశాడు అర్జున్. ఏ ఏయ్ ఏంట్రా ఇలా వచ్చేశావు? నువ్వేగా జిప్ అందట్లేదన్నావు, ఇక్కడెవరూ లేరు, అందుకే వచ్చాను. ఏమక్కర్లేదు, నోరు మూసుకుని పో. ఎందుకు? నీకు కావాల్సింది జిప్ వేయడమేగా. అవును, కానీ నీతో పెట్టించుకునే ముందు నువ్వు వెళ్తావా లేదా? వెళ్ళు. సరే, నీ ఇష్టం, ఆలోచించుకో. ఇక్కడైతే ఎవరూ లేరు, పైగా ఎవరైనా వచ్చినా జెంట్స్ మాత్రమే వస్తారు. అప్పుడు డ్రెస్ ఇలా పట్టుకుని బయటకు వస్తావా? ఎలాగోలా ఏడుస్తాను, నువ్వు పో. సరే నీ కర్మ అని వెళ్ళడానికి డోర్ ఓపెన్ చేయబోతూ, చూడు నా షాపింగ్ అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నా, నీ ఏడుపేదో నువ్వేడు అని డోర్ కొద్దిగా తీయగానే, అమ్మో అములు, వీడు వెళ్ళిపోతే ఇక్కడికి ఎవరు రాకపోతే నీ పరిస్థితి ఏంటే? పోనీ ఎలాగోలా పెట్టించుకోవే, అందరి ముందు పరువు పోవడం కంటే వీడికి నీకు గొడవలు అలవాటే కదా అనుకుని ఆగాగు అంటూ తను వెళ్లకుండా డోర్ పట్టుకుంది.
ఏంటి అంటూ కళ్ళెగిరేయగానే, సరే నువ్వే పెట్టు. ఏమక్కర్లేదు, ఎవరో గొట్టంగాడొస్తాడు, వాడితో పెట్టించుకో, నే వస్తా అని వెళ్ళిపోతుంటే, వద్దొద్దు, మళ్ళీ ఎవరూ రాకపోతే? ఈ బుద్ధి ఇందాకేమైందే, గడ్డి తింటూ ఉంది. గుడ్, ఇప్పటికైనా నీ బుద్ధి అంటే తెలుసుకున్నావు, వెనక్కి తిరుగు. ముందు నువ్వు కళ్ళు మూసుకో. కళ్ళు మూసుకుని ఎలా పెట్టాలి? అదంతా నాకు తెలీదు, నువ్వు కళ్ళు మూసుకుంటేనే పెట్టు, లేదంటే పో. సరే ఏడువు అని కళ్ళు మూసుకున్నాడు. తన కళ్ళ ముందు చేతులాడించి ఏం కనిపించట్లేదు కదా. కళ్ళు మూసుకుంటే ఎలా కనిపిస్తుంది పిచ్చి మొహమా, నేను ఉండనా వెళ్ళనా? తిట్టకు, కానీ నువ్వు మధ్యలో కళ్ళు తెరవవు కదా. అబ్బా అంటూ విసుక్కుంటుంటే సరే సరే అంటూ అటువైపు తిరిగింది. కళ్ళు మూసుకుని నడుం మీద తడుముతూ జిప్ అందుకుంటుంటే మెలికలు తిరుగుతూ, రేయ్ ఏం చేస్తున్నావురా? ఏం చేశానే, నువ్వు కదలకుండా ఉండు, జిప్ పెడతానని ఎక్కడెక్కడో పట్టుకుంటావేంట్రా? నువ్వేగా కళ్ళు మూసుకోమన్నావు, నన్ను ఏం చేయమంటావు? అవును కదా, అయితే సరే త్వరగా పెట్టు అంటుంటే నవ్వుతూ కళ్ళు తెరిచాడు అర్జున్. ఓపెన్ అయిన జిప్ నుండి నిమ్మపండు రంగులో అనాచ్ఛాదితంగా కనిపిస్తున్న వీపుని చేత్తో తడుముతూ చెక్కిలిగిలి పెడుతుంటే, అబ్బా త్వరగా పెట్టరా అంటూ షివరవుతుంది అమృత. పెడుతున్నా అంటూనే ఉందా లేదా అన్నట్టుగా ఊరిస్తున్న నడుమును చిన్నగా ప్రెస్ చేశాడు. ఆ అంటూ కదులుతుంటే కదలకు అంటూనే నెమ్మదిగా జిప్ పైకి లాగి హుక్ సెట్ చేశాడు. అయిపోయిందా అంటూ ఇటు తిరుగుతుంటే హా అంటూనే హిప్ మీద చిన్నగా స్లాప్ ఇవ్వడంతో కేకేసి ఎగిరిపడింది అమృత. చేత్తో రుద్దుకుంటూ ఏం చేస్తున్నావురా? ఏం లేదు, దోమ కుడుతుందేమోనని కొట్టాను అంటూనే డోర్ ఓపెన్ చేయబోయి మళ్ళీ వెనక్కి తిరిగాడు. సడన్గా వెనక్కి తిరగడంతో అది గమనించని అమృత ఆ ఫోర్స్కి వెనక్కి పడబోతుంటే కొద్దిగా బెండై తన నడుం చుట్టూ చేతులేసి పట్టుకోవడంతో తన కళ్ళల్లోకి చూస్తూ కాసేపు ఉండిపోయింది అమృత. నేరేడు పండ్లని తలపిస్తున్న తన కళ్ళని చూసి నవ్వుకుని తన నడుం పట్టుకుని ఫోర్స్గా మీదకి రాక్కోవడంతో అర్జున్ గుండెల మీద చేతులేసి తనకి అతుక్కుపోయింది. బలంగా తాకిన తన పరువాల తాకిడికి ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే తన చేతుల్లో ఇమిడిన పిడికిడంత నడుముని మెల్లిగా సవరిస్తున్నాడు అర్జున్. అమ్మ మాత్రం ఇదంతా గమనించే స్థితిలో లేదు. కెనడా నుంచి వచ్చిన కొత్తలో అర్జున్ తనతో ఇలానే బిహేవ్ చేసేవాడు. అప్పట్లో అదంతా నిజమని ఎంత మురిసిపోయిందో అది గుర్తొస్తుంటే కళ్ళల్లో సన్నటి నీటి పొర అలుముకుంది. షివరవుతున్న తన చేతిని తాకాలా వద్దా అన్నట్టుగా మెల్లిగా అర్జున్ వెన్ను చుట్టూ బిగించి హత్తుకుపోయి మనసులోనే ఒకప్పుడు ఇలానే పట్టుకున్నావు నిజమని మురిసిపోయాను. నా బావకి నేనంటే ఎంత ప్రేమ అని ఊహల్లో బతికేశాను. కానీ అదంతా నటించానని చెప్పి నన్ను బతికున్న శవాన్ని చేశావు అనుకుంటుంటే తెలియకుండానే కళ్ళల్లో నీళ్ళొచ్చేస్తున్నాయి. తన స్పర్శలో తేడా తెలుస్తున్నా మౌనంగా ఉన్నాడు తప్ప చలించలేదు అర్జున్. తన బాధపడుతుందని తెలుస్తుంటే నడుం మీద చేతుల్ని వెన్ను చుట్టూ వేసి హత్తుకున్నాడు.
కాసేపటికి, ఇంకా ఎంతసేపు ఇలా ఉంటావు? నువ్వు కింద పడలేదు, తమరు ఆస్ట్రేలియాకి మొహం పచ్చడి చేసుకుని వెళ్తే బాగోదు అనగానే ఫోర్స్గా తనని తోసేసి, వెళ్ళేవాడివి మళ్ళీ ఎందుకు రాగావు? ఏం లేదు, నీ తెలివితేటల గురించి ఓ నీతో ఒక మాట చెప్పాలి. ఏంటది? డ్రెస్ జిప్ అందకపోతే నన్ను బతి బతిమాలే బదులు ఆల్రెడీ కొత్త బట్టలు ఇక్కడే ఉన్నాయిగా, వాటిలో ఒకటి వేసుకుంటే పోయేదిగా అనగానే నోరు తెరిచేసుకుని, అవును కదా, ఛీ, అనవసరంగా నిన్నెందుకు పిలిచాను, అయ్యో అనుకుంటూ తల పట్టుకుంటే, అంటే వాటినే తెలివితేటలు అంటారులే, అవి అందరికీ ఉండవు. ఏంటి నా కంపెనీ నుండి వెళ్ళాక నీకు తెలివితేటలు పెరిగాయా? ఏడుపు మొహంతో అవును. పెరగడం కాదే, ఉన్న మే కాస్త మేక మెదడు కాస్త దొబ్బింది. మీ మామయ్యకి చెప్పి బాదం పప్పు పెట్టి తెప్పించుకో, ఎప్పుడైనా కొంచెం పెరుగుతాయని చెప్పి వెళ్ళిపోయాడు అర్జున్. పక్కనున్న బట్టలు చూసుకుంటూ, ఛీ, నాకు నిజంగానే బుద్ధి లేదు, పొద్దు పొద్దున్నే వీడి దగ్గర ఇరుక్కున్నాను అనుకుంటూ తను కూడా డోర్ తీసుకుని వెళ్ళిపోతుంటే, ఏ అమ్ము ఆగు అన్నాడు. వెనక్కి తిరిగి విసుగ్గా, మళ్ళీ ఏంటి? దగ్గరికొచ్చి తన కళ్ళల్లోకి చూస్తుంటే, ఏంట్రా? అదేంటంటే అంటూ కొద్దిగా కిందకి బెండై తన చెవి దగ్గర, ఏం లేదమ్ము, నువ్వు వేసుకున్న పీచ్ కలర్ డ్రెస్కి బ్లూ కలర్ అస్సలు సెట్ అవ్వలేదు, ఈసారి సేమ్ కలర్ తీసుకో, కరెక్ట్గా ఉంటుంది అని చెప్పి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంటే, వీడేం చెప్పాడు అని రెండు నిమిషాలు ఆలోచించాక తనేం చెప్పాడో అర్థమై, అంటే వీడు కలి కళ్ళు తెరిచే ఉన్నాడా అంటూ నోరు తెరిచేసి చున్నీ నీట్గా సర్దుకొని, దొంగ సచ్చినోడు కళ్ళు మూసుకుంటానని అబద్ధం చెప్పాడు, ఎక్కడ వీడు అనుకుంటుంటే అప్పటికే అర్జున్ వెళ్ళిపోయాడు. తను తీసుకున్న డ్రెస్లన్నిటికీ బిల్ వేయించి ఆఖరి నా వెస్ట్రన్ డ్రెస్ని చూసి, ఈ టవల్ ముక్కకి మూడు వేల, ఛీ, ఈ ఎదవ వల్ల తీసుకోవాల్సి వచ్చింది అనుకుని బిల్ పే చేసి వెళ్ళిపోయింది. తన కోసం బయట వెయిట్ చేస్తున్న అర్జున్ తను ఆటోలో వెళ్ళడం చూశాక తను కార్ స్టార్ట్ చేసుకున్నాడు. అమృత, నిన్నొకసారి అమ్మ ఇంటికి రమ్మంది. ఎందుకు సార్? ఏమో నాకేం తెలుసు, రమ్మని మాత్రం చెప్పింది. సరే సార్, ఈవినింగ్ వస్తాను. సరే, మేనేజర్కి టికెట్స్ బుక్ చేయమని చెప్పాను, కన్ఫర్మ్ అయ్యాయో లేదో చెక్ చేయి. అలానే మనం వచ్చేసరికి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అవుతుంది, ఈలోగా వర్క్ ఏమి పెండింగ్ లేకుండా చూసుకో. సరే సార్ అని చెప్పి వర్క్లో పడింది అమృత. హరీష్ తనని చూస్తూ మనసులో, అమృత, ఆస్ట్రేలియాలో నీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నాను. ఎలా ప్రపోజ్ చేస్తానో నువ్వు అసలు గెస్ చేయలేవు. నీకు మైండ్ బ్లాక్ అయిపోతుంది. దాంతో నువ్వు నాకు ఒక ఫ్రెంచ్ కిస్ని గిఫ్ట్గా కూడా ఇస్తావు. మన ఫస్ట్ కిస్, ఫస్ట్ ప్రపోజల్ లైఫ్లో ఎప్పటికీ గుర్తుండిపోతాయి అనుకుంటూ ఊహల్లో విహరిస్తున్నాడు. నేహా, మన టికెట్స్ కన్ఫర్మ్ అయినట్టేనా? హా అర్జున్, ఫైల్స్ అన్నీ మర్చిపోకు, తీరా అక్కడికి వెళ్ళాక ఇబ్బంది పడతాం.
ఓకే. అండ్ ఆనంద్. హా అర్జున్, మనం డిజైన్ చేసిన ప్రాజెక్ట్ మొత్తం మరో కాపీ నీ దగ్గర సేవ్ చేయి, ఎందుకైనా మంచిది. ఎందుకురా? Because project confirm అవ్వలేదు కదా. అయినా పర్వాలేదు, నేను చెప్పింది చేయి. సరే నీ ఇష్టం. ఈవినింగ్ అయిపో ఆఫీస్ అయిపోగానే హరీష్ ఇంటికి వెళ్ళిన అమృతని చూ నవ్వుతూ లోపలికి తీసుకెళ్ళింది సులోచన. ఆంటీగారు నన్ను రమ్మన్నారంట, ఎందుకండి? అవునమ్మా, అబ్బాయి చెప్పాడు, నువ్వు వాడు ఆస్ట్రేలియా వెళ్తున్నారంట కదా. అవును ఆంటీ గారు, నేను ఆయన పియ్యని కదా, ఖచ్చితంగా రావాలన్నారు. పోనీలేమా, ఎప్పుడు ఇదే ఊరు ఇదే ఆఫీస్ ఎందుకు, కొద్ది రోజులు అలా తిరిగి రండి, మీకు కూడా స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుంది. నవ్వుతూ అవును ఆంటీ గారు, కాబోయే కోడలికి తాళి పుట్టుకున్నారు కదా, ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు? ఎవరంటే అంటూ ఆలోచిస్తుంటే సార్ ఎవరినో లవ్ చేస్తున్నారని నాకు చెప్పారు. ఆ అమ్మాయే కదా? ఆ తనే. అయితే సార్ మీకు చెప్పేశారా? చెప్పాడమ్మా. ఎగ్జైట్ అవుతూ, ఇంతకీ ఎవరా అమ్మాయి, నాకు చెప్పండి ఆంటీ గారు, సార్ని చాలాసార్లు అడిగాను కానీ చెప్పలేదు. అయ్యో, వీడేమో ఈ పిల్లకి చెప్పొద్దన్నాడు, ఈ అమ్మాయేమో ఎవరో అనుకుంటుంది. ప్లీజ్ ఆంటీ గారు చెప్పండి. లేదమ్మా, ఆఫీస్లో అందరికీ పార్టీ ఇచ్చి తనని ఇంట్రడ్యూస్ చేశాడంట, అందుకే ఎవరికీ చెప్పొద్దన్నాడు. అలాగా, పర్వాలేదులే, ఆస్ట్రేలియాకి ఆ అమ్మాయి కూడా వస్తుంది, అక్కడ చూద్దు గాని. నిజంగానా? పిచ్చిదానా, నీకు వాడు అక్కడే ప్రపోజ్ చేయాలనుకుంటున్నాడు, అప్పుడు నీకే తెలుస్తుందిలే అనుకుంది సులోచన. అంజు నవ్వుతూ, అలాగా, సర్లే నువ్వు జాగ్రత్త, నాకేమైనా గుర్తొస్తే చెప్తా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంటే, అన్నయ్య అన్నయ్య ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూనే, ఏంటమ్ము? అన్నయ్య నువ్వు వెళ్ళే అదే ఫ్లైట్కి అమ్మ వాళ్ళు కూడా వస్తున్నారంట అనగానే పెదవుల మీద చిరునవ్వు వచ్చినా అది కనపడనివ్వకుండా పైకి మాత్రం, నేను వెళ్ళే పనికే కదా వాళ్ళు వెళ్తుంది, రాకుండా ఎలా ఉంటారు? అదేంటన్నయ్యా నేను ఇంత ఎగ్జైటింగ్గా చెప్తే అలా తీసిపడేశావు? నవ్వి, ఇంకేం చేయమంటావు? పో అన్నయ్య, నువ్వెప్పుడూ ఇంతే, నీకు అమ్ములంటే చి ఎప్పుడూ చిన్న చూపే అని బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతుంటే వెళ్తున్న తనని చూసి మనసులో పేపర్ వెయిట్ని రౌండ్గా తిప్పుతూ, అవునవును చాలా చిన్న చూపు అని నవ్వుకున్నాడు అర్జున్.